హలో, నేను మీ శేషరావు. అన్నీ ఉన్నమ్మ అణిగిమణిగి ఉంటుందంట, ఏమీ లేనమ్మ ఎగిరెగిరి పడుతుందంట. ఇది పెద్దల సామెత. పాకిస్తాన్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఉగ్రవాదాన్ని ఏమో పెంచి పోషిస్తుంది, ఉగ్రవాదులనేమో భారతదేశంలోకి పంపిస్తూ ఉంది. మరోవైపు ఏమో సింధు జలాలను ఆపేస్తే ఏడిచి చచ్చిపోతున్నారు, తాగడానికి నీళ్లు లేకుండా ఎడారిగా మారిపోతుంది పాకిస్తాన్. దాంతో పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ నాలుగు లేఖలు రాశారు ప్రధానమంత్రికి, భారత ప్రభుత్వానికి నాలుగు లేఖలు రాశారు. సింధు జలాలను విడుదల చేయండి మహాప్రభు అని చెప్పి కాళ్ళ ఎళ్ళ పడుతున్నారు, బ్రతిమలాడుకుంటున్నారు. మరి ఎందుకు భారతదేశం మీద ఒంటికాల మీద పాకిస్తాన్ లేచింది? పౌర సమాజంలో ఉండేటువంటి పౌరుల్ని, మామూలు సామాన్యుల్ని, ఆ బోర్డర్లో ఉండేటువంటి ముప్పై మందిని చంపేశారు కదా, పెహల్గాం దాడిలో ఇరవై ఆరు మందిని చంపేశారు కదా. సో ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేసేది చేస్తుంది, తర్వాత నష్టం జరిగిన తర్వాత ఏడుస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు సింధు జలాల్ని మాకు ఇవ్వండి, విడుదల చేయండి అని చెప్పి ప్రాధేయపడుతుంది. నరేంద్ర మోడీ గారు పట్టించుకోవట్లేదు. ఒక ఎప్పుడు కూడా నీళ్లు రక్తం కలిసి పారదు అని చెప్పారు నరేంద్ర మోడీ గారు. అంటే దాని అర్థం ఏంటి? ఉగ్రవాదాన్ని మీరు పెంచి పోషించినంత వరకు మీకు నీళ్లు రావు, సింధు జలాలు రావు అనేది ఆల్రెడీ చెప్పేశారు ఆయన. ఇప్పుడు సీజ్ ఫైర్, కాల్పుల విరమణ కొనసాగుతుంది. అయినప్పటికీ కవ్వింపు చర్యలకైతే పాల్పడుతుంది బోర్డర్లో. మరోవైపు ఏమో సింధు జలాలను మాకు ఇవ్వాలి అని చెప్పండి. ఆపరేషన్ సింధూర్ని ఆపమని చెప్పేసి కాళ్ళ అమెరికా అమెరికా కాళ్ళ పట్టం, ఇంకొక వైపు రష్యా కాళ్ళ ఎళ్ళ పడి పాకిస్తాన్ ఎట్టకేలకు సేవ్ అయ్యింది. లేకపోతే operation Sindoor three point O start అయినట్టయితే ఏం మిగిలి ఉండేది కదా అక్కడ. పిఓకే కూడా భారత్లో భూభాగం అయిపోయిండేది. ఆ విషయం తెలిసే రష్యా అమెరికా కాళ్ళు పట్టుకొని సీజ్ ఫైర్కి పాకిస్తాన్ వచ్చేసింది. ఇప్పుడేంటి, సింధు జలాల్ని సింధు జలాల్ని ఆపేసిన తర్వాత ఏమాత్రం తగ్గకుండా మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటాం అని చెప్పేసి అన్నారు. ఏమవుతుంది సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే? మరి ఎందుకు ఆ రోజు అనౌన్స్ చేశారు టిట్ ఫర్ టాట్ లాగా? భారత విమానాలు వెళ్లకుండా పాకిస్తాన్ గగనతలాన్ని మూసేశారు కదా. భారతదేశం వాళ్ళ దేశ పౌరుల్ని పంపించేసింది కదా, పాకిస్తాన్ వాళ్ళు రావద్దు అని చెప్పి చెప్పారు కదా. అలాగే భారత భూ గగనతలాన్ని కూడా మూసేశారు కదా. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఏమో భారత విమానాలు వెళ్లకుండా తన గగనతలాన్ని మూసేసింది, సింధు జలాలను ఇవ్వాలంటుంది. ఇప్పుడు కూడా మేము ద్వైపాక్షిక ఒప్పందాలకు కట్టుబడి ఉన్నాం, ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా సమస్యలు పరిష్కరించుకుందాం అని చెప్పి చెప్తూ ఉంది. ఇది ఎలా సాధ్యం? ఇది అసలు సాధ్యమయ్యేటువంటి అంశమేనా? అసలు ఏంటి సింధు జలాలకు సంబంధించి దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, నాలుగు సార్లు లేఖ రాయాల్సిన పరిస్థితి పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్కి ఎందుకు వచ్చింది? ఒకవేళ సింధు జలాలు విడుదల చేయకపోతే ఏమవుతుందంటే ఎడారిగా మారిపోతుంది, తాగడానికి కూడా నీళ్లు ఉండవు అక్కడ. ప్రత్యేకించి పాకిస్తాన్కి పాకిస్తాన్లో ఉండే పంజాబ్ ప్రాంతం నుంచి ఎక్కువగా ఆదాయం ఉంటుంది, వాళ్ళ జీడిపిలో ఎక్కువగా అక్కడి నుంచే. ఇప్పుడు సింధు జలాలను విడుదల చేయకపోతే అక్కడ పంటల పండు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. మరి ఆ ఒప్పందం గురించి ఏంటి, నాలుగు లేఖలు రాయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దాని మీద మనం చూద్దాం. సింధు జలాలకు సంబంధించి ఇక్కడ చూడండి, ఇక్కడ మంచినీళ్లు మహాప్రభు భారత్కు నాలుగు లేఖలు రాసిన పాకిస్తాన్. పెహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ చేపట్టిన కఠినమైన చర్యలతో పాకిస్తాన్ అల్లకల్లోలం అవుతుంది. సింధు నదీ జలాల పంపిణీ రద్దు, పాక్ పౌరుల పౌరులకు వీసాల జారీ రద్దు, అటారీ వాగా బోర్డర్ మూసివేత, ఇరు దేశాల మధ్య ఎగుమతులు దిగుమతులు నిలిపివేత తదితర చర్యలతో పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఇక ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదుల ఏరివేతతో పాటు పాకిస్తాన్కి చెందిన వైమానిక స్థావరాలు, ఫైటర్ జెట్స్, డ్రోన్లు పూర్తిగా ధ్వంసం కావడంతో ఆ దేశానికి తీవ్ర నష్టం జరిగింది. ఇంకా భారత్ తీసుకున్న అత్యంత కఠినమైన నిర్ణయాల్లో సింధు జలాల పంపిణీ నిలిపివేత ఒకటి. తాజాగా సింధు జలాల ఒప్పందంపై భారత్కు పాకిస్తాన్ నాలుగు లేఖలు రాసింది. భారత్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని లేఖలో కోరింది. సింధు జలాల నిలిపివేతతో పాకిస్తాన్ తీవ్ర సంక్షోభంలోకి జారుకుంటుందని పేర్కొంది. పాకిస్తాన్కు నీళ్లు కట్ చేసి దాదాపు రెండు నెలలు కావస్తుంది. దీంతో ఆ దేశం తీవ్రంగా నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఈ మేరకు సింధు జలాల పంపిణీ రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని పాక్ పట్టుబడుతుంది. ఇప్పటికే భారత్ ప్రభుత్వానికి నాలుగు లేఖలు రాసింది భారత్ ప్రభుత్వానికి. అంతేకాక వరల్డ్ బ్యాంకును కూడా పాక్ ప్రభుత్వం అభ్యర్థించింది. భారత్తో చర్చలు జరిపి నీటిని విడుదల చేసే మార్గాన్ని చూపాలని పేర్కొంది. కానీ వరల్డ్ బ్యాంక్ ఈ వివాదంలో తలదూర్చమని తెగేసి చెప్పినట్లు తెలుస్తుంది. మరోవైపు పాకి ఇటీవల పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ సింధు జలాల పంపిణీని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న ఏ ఏకపక్ష నిర్ణయం క్షమించరానిది, ఇది అనైతికం, అసాంఘికం, రాజకీయాల లబ్ధి కోసం లక్షల మంది ప్రాణాలు కోల్పోవాలా, పాకిస్తాన్ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఎప్పటికీ ఒప్పుకోదని కీలక వ్యాఖ్యలు చేశారు. సింధు జలాల ఒప్పందం పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఈ ఒప్పందం జరిగింది. ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ భారత్ పాకిస్తాన్ ఈ ఒప్పందంపై పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన సంతకాలు చేశాయి. అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్లు ఈ ఒప్పందాలపై సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు నది వ్యవస్థ నుండి ఇరవై శాతం నీటిని భారత్కు, మిగిలిన ఎనభై శాతం నీటిని పాకిస్తాన్కి ఇవ్వాలని ఈ ఒప్పందంలో ఉంది. ఇది క్లుప్తంగా. ఇప్పుడేంటి, అసలు సింధు జలాల్ని మీరు ఆపేశారని అంటే యుద్ధానికి మీరు యుద్ధం ప్రకటించినట్టే అని చెప్పి పాకిస్తాన్ ఆపరేషన్ సింధూరు ప్రారంభానికి ముందు అంది. అంటే మేము యుద్ధం చేయడానికి రెడీ అంది. యుద్ధం చేసింది. ఏమైంది, లాస్ట్కి వాళ్ళ ఏ ఎయిర్ బేస్లు కోల్పోయింది, డ్రోన్లను ధ్వంసం చేశారు. సో ఇప్పుడేంటి, ఏడుస్తుంది.
దీనికి ఏంటి, సిమ్లా ఒప్పందం మేము రద్దు చేసుకుంటాం అంటున్నారు. ఏం సిమ్లా ఒప్పందం, సిమ్లా ఒప్పందం ఏంటి అనేది చూద్దాం. సిమ్లా ఒప్పందం ఏంటి? భారత్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన సిమ్లా ఒప్పందం నుంచి వైదొలిగే అంశంపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోవాలని భారత పాకిస్తాన్ విదేశాంగ వివరణ ఇచ్చింది. అనౌన్స్ చేశారు కానీ ఇంకా మేము తీసుకోలేదు అంటుంది. ఆ దేశ రక్షణ మంత్రి ఖవాజా ఆఫీస్ మాట్లాడుతూ సిమ్లా ఒప్పందానికి విలువ లేదు, అదొక డెడ్ డాక్యుమెంట్ అని వ్యాఖ్యానించారు. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేశారో లేదో తెలియదు కానీ సిమ్లా అగ్రిమెంట్ పని అయిపోయిందని పేర్కొన్నారు. దీంతో తాము పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి స్థితికి చేరుకున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న నియంత్రణ రేఖ కాస్త కేవలం కాల్పుల విరమణ రేఖగా భావిస్తున్నామన్నది ఆయన ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పాక్ భారత్ పాక్ యుద్ధం తర్వాత దీన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో విదేశాంగ శాఖ ప్రతినిధి వివరణ ఇస్తూ భారత్తో ఏ ద్వైపాక్షిక ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి అధికారికంగా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో ప్రస్తుతం ఆ దేశంతో ఉన్న సిమ్లా ఒప్పందంతో సహా అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు అమల్లో ఉంటాయని ఆ దేశానికి చెందిన the express ట్రిబ్యూన్కు వెల్లడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాక్ యుద్ధం తర్వాత ఈ ఒప్పందం చేసుకున్నారు. దీని ప్రకారం భారత్ పాక్ సంబంధాల నిర్వహణకు సంబంధించిన చర్యలు తీసుకుంటారు. ఈ ఒప్పందం ద్వారా శాంతియుత ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరించుకోవాలని, పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని రెండు దేశాలు తీర్మానించాయి. ఇందులో కశ్మీర్ అంశము ఉంది. ఈ ఒప్పందంపై అప్పటి ప్రధాని భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాక్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకాలు చేశారు. దీని ప్రకారం ఇరు దేశాలు మూడో దేశం జోక్యం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో కాల్పుల విరమణ లైన్గా నియంత్రణ రేఖను పునర్నిర్వచించడం, దానిని మార్చకూడదన్న నిర్ణయానికి రెండు దేశాలు కట్టుబడి పడడం, బంగ్లాదేశ్ సార్వభౌమత్వాన్ని గుర్తించ గుర్తించడంతో పాటు ఆ దేశంతో సంబంధాలను సాధారణ స్థితికి తేవడానికి పాకిస్తాన్ కట్టు కట్టుబడడం వంటి అంశాలు ఉన్నాయి. ఇది సిమ్లా ఒప్పందంలో. ఏప్రిల్లో పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి భారత్ పాక్ సంబంధాలు పూర్తిగా క్షీణించాయి. భారత్ సింధు జలాల ఒప్పందం నిలిపేసింది. ఆ తర్వాత మే ఏడో తారీఖున పాకిస్తాన్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. ఆ తర్వాత మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో పాక్ సైనిక సైన్యం భారత మిలిటరీ బేసులపై దాడికి యత్నించగా మన దళాలు తిప్పికొట్టాయి. ఆ తర్వాత పాక్ అభ్యర్థన మేరకు భారత్ ఆపరేషన్ సింధూర్కు తాత్కాలిక విరామం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది వీళ్ళేంటి, సింధు జలాలను ఆపేస్తూ నిర్ణయం తీసుకోగానే సిమ్లా ఒప్పందం రద్దు అన్నారు. మరి సిమ్లా ఒప్పందం రద్దు అన్న తర్వాత ఇప్పుడేంటి, సిమ్లా ఒప్పందం యాజ్గా ఉంది అని చెప్తున్నారు. ఎందుకు? దానివల్ల భారతదేశానికి వచ్చేటువంటి నష్టమేం లేదు. ఇప్పుడు సింధు జలాలను కనుక విడుదల చేయకపోతే పాకిస్తాను ఏమవుతుందో షహబాజ్ నాలుగు లీటర్లు రాశారు, దా దాని కారణంగానే అర్థమవుతుంది. సో ప్రపంచ బ్యాంక్కి వెళ్తే ప్రపంచ బ్యాంక్ ఏముంటుంది, మేము జోక్యం చేసుకోలేము, జోక్యం చేసుకోము అని చెప్తుంది.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ని ఎవ్వరూ కాపాడలేరు. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు పీఓకే మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప మాట్లాడే అవకాశం లేదు. క్లియర్గా చెప్పారు, రక్తము నీళ్లు పారవు ఒకే ఒకే ఒకేసారి ఒకే ప్రాంతంలో అనేది చెప్పారు ఆయన. సో కాబట్టి ఇది ఇప్పట్లో సాధ్యం కాదు. పాకిస్తాన్ ఎడారిగా మారడం ఖాయం. ఇక ప్రపంచ పటంలో అది ఎడారిగా కనిపిస్తుంది అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పీఓకే ఇస్తేనే, హ్యాండ్ ఓవర్ చేస్తేనే బహుశా సింధు జలాల్ని విడుదల చేసే అవకాశాలు ఉంటాయేమో అప్పటికైనా, అప్పటి వరకు ఉండకపోవచ్చు. అసలు చర్చలే లేవంటున్నారు, పాకిస్తాన్ తోటి చర్చలే లేవు అని చెప్పి ఇప్పటి వరకు భారత ప్రభుత్వం చెప్తుంది. మరి చర్చలకు వెళ్తుందా వెళ్ళదా, వెళ్ళే అవకాశం ఉందా? సీజ్ ఫైర్, కాల్పులు విరమణకైతే ఒప్పుకున్నారు కానీ బట్ సింధు జలాల విడుదల విషయంలో అమెరికా జోక్యం చేసుకోలేదు, అలాగే వరల్డ్ బ్యాంక్ జోక్యం చేసుకోలేదు, మూడో వాళ్ళు జోక్యం చేసుకోవడానికి కూడా ఎవరూ ఇంట్రెస్ట్ చూపలేదు. కాబట్టి భారత దయాదాక్షిణ్యాల మీద పాకిస్తాన్ యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంది. మరి మీరేమంటారు? Thank you.